మనం చాలా సందర్భాల్లో చూసాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఏదైతే ప్రోటోకాల్ రగడనైతే కొనసాగుతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏదైతే ఎమ్మెల్యేలు గెలిచినటువంటి నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ సంబంధించి కూడా చాలా వరకు కూడా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టట్లేదు. అదేవిధంగా చూసుకుంటే ఇక చాలా సందర్భాల్లో ఇక ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏదైతే సంక్షేమ పథకాల ఏదైతే ఇచ్చే సందర్భాలు ఉంటే ఆ సందర్భాల్లో కూడా చాలా వరకు ఏదైతే ప్రభుత్వం సంబంధించి ఏదైతే అధికారిక మీటింగ్లో కూడా ఏదైతే ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఆహ్వానించకపోవడం, లేకపోతే ఎమ్మెల్యే వచ్చేలోపే కార్యక్రమాన్ని ఓడగొట్టడం, అక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇన్ఛార్జీలతోటే ప్రారంభోత్సవాలు చేయించడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాయకులకు ప్రోటోకాల్ పాటించడం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే అధికారంలో లేనటువంటి కొంతమంది వ్యక్తులకు అక్కడ సభా వేదికల మీద కూడా వాళ్ళకు చేర్లు కేటాయించడం కూడా చూస్తున్నాం. అధికారులు కూడా చాలా వరకు కూడా వాళ్ళు ప్రభుత్వానికి మరి మోచేతు నీళ్ళు తాగేలాగా వ్యవహరిస్తున్నట్టు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక తాజాగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా మరి ఏదైతే సిరిసిల్ల నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా నాయకులు గూండాగిరి చేసినట్టు కూడా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ కనబడుతున్నట్టు చూడొచ్చు. ఇక గంభీరావుపేట కొనుగోలు కేంద్రంలో ప్రోటోకాల్ రగడ, ఫ్లెక్సీల ఫ్లెక్సీలో ఎమ్మెల్యే కేటీఆర్ ఫోటో పెట్టలేదని బీఆర్ఎస్ నిరసన, బీఆర్ఎస్ శ్రేణులపై దాడికి దిగిన కాంగ్రెస్ నాయకులు ఠాణా ఎదుట ఆందోళన, కాంగ్రెస్ నేతలపై కేసు నమోదు. ఇక గతంలో కేటీఆర్ సంబంధించి ఏదైతే అక్కడ ఉన్నటువంటి కేటీఆర్ సంబంధించిన అభిమాని ఎవరైతే ఉంటారో ఆయన ఆయన ఏదైతే జీవనోపాధిలో భాగంగా ఆయన ఒక టీ స్టాల్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ టీ స్టాల్ మీద కేటీఆర్ టీ స్టాల్ అని అదేవిధంగా కేటీఆర్ ఫోటో అక్కడ పెట్టుకున్నటువంటి సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే పక్కనే ఉన్నటువంటి స్థలాలను పరిశీలించడానికి వచ్చినటువంటి కలెక్టర్ ఆ ఫోటోను చూసి ఆ టీ స్టాల్ టీ స్టాల్ని లేపేసి పం అంటే అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేసిర్రు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ టీ స్టాల్ సంబంధించిన యజమాని డైలీ అంటే రోజువారీగా రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు జీవనోపాధిగా ఆయన బతుకుతున్నటువంటి సందర్భం. నా నేపథ్యంలో ఆ టీ స్టాల్ తరలించడం వల్ల ఆయన జీవనోపాధి మొత్తం కూడా దెబ్బతిని రోడ్డు మీద పడినటువంటి దాఖలాలు కూడా చూసినాం. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారులు కూడా ప్రతిపక్షాల మీద ఏదైతే కక్ష కడుతున్న తీరు మనం చూస్తున్నాం. ఇక నియోజకవర్గాలకు సంబంధించి కూడా మరి నిన్న ఏదైతే వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ సంబంధించి కూడా ఫోటో పెట్టలేదని అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలతో పాటు రైతులు కూడా మరి మా ఎమ్మెల్యేని మేము గెలిపించుకున్నాం, ఆయన ఫోటో కనబడతలేదు ఏందని అక్కడ ఉన్నటువంటి అధికారులను అడుగుతున్నారు. అధికారులను అడిగితే దీనికి సమాధానం అధికారులు ఇవ్వాలి. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే తహసీల్దార్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, వీళ్ళు బదిలీ చేయాల్సిన అవసరం వాళ్ళ మీద ఉంటుంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అంటే అక్కడ స్థానికంగా ప్రజలతోటి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఫోటో మాత్రం ఖచ్చితంగా ఏ అధికారిక సమావేశాలైనా, ఏ అధికారిక ప్రారంభోత్సవాలైనా ఖచ్చితంగా ఎమ్మెల్యే ఫోటో అక్కడ పెట్టాల్సినటువంటి అవసరం అధికారుల మీద ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, కేటీఆర్ అభిమానులు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రభుత్వం సంబంధించిన అధికారులను అడిగారు. ఇక్కడ మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏముందో అర్థం కాలేదు. కానీ మరి వీళ్ళు అడుగుతుంటే వాళ్ళ మీద వెళ్ళి ముక్కుమ్మడిగా దాడి చేసిర్రు. ఎందుకు దాడి చేసిర్రు అంటే వీళ్ళకి అసలు అందులో అవసరమే లేదు. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అక్కడ అధికారంలో ఏదైతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే గెలవలేదు, ఆయనకు ప్రోటోకాల్ ఎట్లాగూ ఉండదు. అంటే మనం వివిధ ప్రాంతాల్లో కూడా చూస్తున్నాం, పాలకుర్తిలో కావచ్చు, ఇంకొక కావచ్చు, కొడంగల్లో కావచ్చు, ఎలాంటి అధికారం కనీసం వార్డు మెంబర్గా గెలవనేటువంటి వ్యక్తులు కూడా, కనీసం ఓటు హక్కు లేనటువంటి వ్యక్తులు కూడా అధికార కార్యక్రమాల్లో వాళ్లకు చైర్లను కేటాయిస్తున్నారు, వాళ్ళకి చేరిస్తున్నారు అధికారులు. అంటే అధికారులు ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నట్టు మనకు చాలా క్లుప్తంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ నాయకులు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, రైతులు కావచ్చు, వీళ్ళంతా అడుగుతుంటే మరి కాంగ్రెస్ అది అంటే వాళ్ళకి సంబంధం లేదు అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలతోటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మరి కార్యకర్తలకైతే సంబంధం లేదు, వాళ్ళని అడగలేదు. అధికారులను అడిగినప్పుడు వీళ్ళకి వచ్చిన అక్కడ నొప్పేందో అర్థం కాదు. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ముక్కుమ్మడిగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపై చేయి చేసుకున్నారు. సో వీళ్ళంతా వెళ్ళి పోలీసులకు కేసు నమోదు చేయాలని చేస్తే కేసులు కూడా వాళ్ళు తీసుకున్న దాఖలాలో మరి తీసుకోలేదో తీసుకున్నారో తెలియదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే ప్రైవేట్ సెక్యూరిటీ, ప్రైవేట్ సైన్యంలా వ్యవహరిస్తున్నట్టు పోలీసుల సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అంటే అందరు కాదు, కొంతమంది. సో అక్కడ ఉన్నటువంటి ఏదైతే సుమారు చుట్టూ ఆ యొక్క ఏదైతే ఎల్లారెడ్డి అంటే గంభీరావుపేటకు సంబంధించి కాకుండా పక్కనే ఉన్నటువంటి మండలాలకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కావచ్చు, కేటీఆర్ అభిమానులు కావచ్చు, చాలామంది కూడా అక్కడ చేరుకొని ఠాణా ముందట మా పైన దాడి చేసినటువంటి వ్యక్తుల మీద మీరు కేసు నమోదు చేయాలంటే కూడా అక్కడ సిఐ కూడా వచ్చి కేసు నమోదు చేస్తానని హామీ ఇవ్వడంతో వాళ్ళు కూడా కొద్దిగా దగ్గర బీఆర్ఎస్ నాయకులు. ఎందుకంటే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నారు, చట్టాల మీద వాళ్ళ గౌరవం ఉంది కాబట్టి వెనక్కు తగ్గిరు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైతే దాడులు అనేది మనం చాలా కాలంగా చూస్తూ ఉన్నాం. ఇక తెలంగాణకు సంబంధించి కూడా ఆంధ్రను తలపించే విధంగా ఇక్కడ రాజకీయాలు కొనసాగుతున్నాయి. ఏదైతే అధికారంలో ఉన్నటువంటి నాయకులు ప్రతిపక్షాల మీద కావచ్చు, ప్రశ్నించే గొంతుకల మీద కావచ్చు, మేధావుల మీద కావచ్చు, నిపుణుల మీద కావచ్చు, విద్యార్థుల మీద కావచ్చు, నిరుద్యోగుల మీద కావచ్చు, జర్నలిస్టుల మీద కూడా ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు. అదేవిధంగా గతంలో ఖమ్మం జిల్లాలో వరదలు ఖమ్మం పట్టణంలో వచ్చిన నేపథ్యంలో అక్కడ బాధితులను అంటే ప్రతిపక్షంలో మేమున్నాం, ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద ఆ బాధ్యత ప్రజలను పట్టించుకోవాలనే బాధ్యత మాకు కూడా ఉందని అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు అంటే హరీష్ రావు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళని పరామర్శించడానికి లేకపోతే వాళ్ళకు కొద్దిగా ఆదుకోవడానికి అక్కడికి వెళ్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీకి అంటే అక్కడ ఖమ్మం చెందినటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు వీళ్ళ మీద రాళ్లతో దాడులు చేసిన సందర్భం కూడా మనం చూసినాం. కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులు ఈరోజు అధికారం ఉంది కదా అని మీరు మరి ప్రతిపక్షాల మీద కావచ్చు, వివిధ వర్గాలకు చెందినటువంటి నాయకుల మీద ప్రశ్నిస్తే మీరు ఇట్లా దాడులు చేస్తే రాబోయే రోజుల్లో మీ పార్టీ ఉంటుందనే నమ్మకం ఎవరికి లేదు. ఎందుకంటే ప్రజలు కూడా మీ మీద కన్నెర్ర చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా మీరు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఓటేస్తే మార్పు వస్తుందని ప్రజలను కూడా మభ్యపెట్టి ఓటేయించారు. మరి వాళ్ళు కూడా మిమ్మల్ని ఈరోజు ఎదిరించి అడుగుతున్నారు, చూస్తూనే ఉన్నారు. మీరు మీ మంత్రులను కావచ్చు, మీ ఎమ్మెల్యేలను కావచ్చు, మీ ముఖ్యమంత్రి కావచ్చు, ఎక్కడికక్కడ ప్రజలు నిలదీస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఉండే పరిస్థితులు లేవు. ఖచ్చితంగా మీరు ఈరోజు మీరు అధికారం ఉందని ఎగిరితే రేపటి రోజున మీరు మళ్ళీ అన్ని కేసులకు కావచ్చు, చట్టపరమైన వాటన్నిటి కూడా మీరు ఎదుర్కో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటే ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండి ప్రజలకు ఏం కావాలో అవన్నీ కూడా మీ నాయకుల దగ్గరికి వెళ్ళి, మీ అధికారంలో ఉన్నటువంటి మంత్రుల దగ్గరికి వెళ్ళి మీరు మీ బాధ్యతగా మీరంతా కూడా వాళ్ళ ప్రజలకు న్యాయం చేసే దిశగా ప్రయత్నించాలి. కానీ ఇలాంటి దాడులు చేసుడు ఎంతవరకు కరెక్ట్ కాదు. అదేవిధంగా అధికారులు కూడా ఒకసారి ఆలోచించాలి. మీరు ప్రభుత్వానికి కట్టుబడి పనిచేయాలి కానీ పార్టీలకు కట్టుబడి పనిచేస్తే రానున్న రోజుల్లో మీరు కూడా శిక్షకు అర్హులే, మీరు కూడా అతిథులు ఏం కాదు. ఖచ్చితంగా పార్టీలు ఐదేళ్ళు ఉంటే ఐదేళ్ళ తర్వాత వేరే పార్టీలు వస్తాయి. మీరు కూడా ప్రజల సంరక్షణ కోసం ఆలోచించాలి తప్ప పార్టీల కొమ్ము కాస్తే మాత్రం మీరు కూడా బలి అవ్వాల్సిన అవకాశాలు కూడా ఉంటాయి.